నానిగారు, నానిగారు.
నాని గారు, హలో అండి. Hi, here.
Hi.
I am Babita from Big TV.
Hi.
I'm very excited to watch the movie on 29th. So it's all about anger issues కదా, మీ యాంగర్ ఇష్యూస్ గురించి స్టోరీ నడుస్తుంది. అండ్ రీసెంట్ ఇంటర్వ్యూలో కూడా మీరు చెప్పారు, మీరు ఎక్కువసేపు యాంగర్ని హోల్డ్ చేసుకోలేరని. సో ఇన్ రియల్ లైఫ్ ఏదైనా యాంగర్ని హోల్డ్ చేసుకోకుండా రిగ్రెట్ అయిన ఇన్సిడెంట్స్ మీకు ఏవైనా ఉన్నాయా?
Yeah, and first of all, film is not about anger issue అండి. That's just small point, but film is more about what is the real anger. నిజమైన కోపం అంటే ఏంటి అన్న దాని మీద సినిమా బేస్ అయి ఉంది. రియల్ లైఫ్లో నేను యాంగర్ ఇప్పుడు అసలు యాంగర్ పెద్దగా రాదంటే, కంట్రోల్ చేసుకోలేని పరిస్థితి అప్పుడెప్పుడు ఒకసారి కాలేజ్లో వచ్చింది. దానికి రిగ్రెట్ అయ్యాను. రిగ్రెట్ అవడమే కాదు, దాని తాలూకు రిపర్కషన్స్ కూడా ఫేస్ చేశాను.
కొట్టలేదా మీరు కాలేజ్లో? నాని గారు, College అంటున్నారు కాబట్టి కొట్టలేదా వాళ్ళని ఎవరిని?
Yeah. అదే అండి, అదే చెప్తున్నాను. కొంచెం చాలా రిపర్కషన్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. దాని డీటెయిల్స్లోకి వెళ్ళాను అనుకోండి, ఇప్పుడు మీరు నన్ను చూస్తున్న ఇమేజ్ మీ మైండ్లో మారిపోతుంది. So I will
నాన్నగారు,
Priyanka గారు, Hi
not go into the details.
నాన్నగారు, ఇక్కడ సార్.
Priyanka.
Hi hi.
నేను వెంకట్.